Friends, welcome to my channel. ఇవాళ మా marriage anniversary friends. So morning వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేసాము. స్వీట్ పొటాటో ఉంటే ఉడకబెట్టేసాము. మరి యానివర్సరీ అంటే ఏదైనా స్వీట్ చేయాలి కదా, సో పాయసం చేశాను. అది స్వామివారికి పెట్టుకొని పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది మా హస్బెండ్ ఇచ్చిన సర్ప్రైజ్ గిఫ్ట్ రింగ్. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈ టెంపుల్ వచ్చేసరికి మా ఇంటి దగ్గరే నియర్లోనే ఉంటుంది ఫ్రెండ్స్, వీరభద్రస్వామి గుడి. టెంపుల్ బయట అయితే చాలా ఫ్రీగా ఉంటుంది ప్రాంగణం అంతా. ఈ టెంపుల్ కూడా రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ టెంపుల్లోనే చాలా దేవుళ్ళు ఉన్నారు. మనకి టెంపుల్ ఎంటర్ అవ్వంగానే వీరభద్రస్వామి దర్శనం ఇస్తారు ఫ్రెండ్స్. రైట్ సైడ్ వచ్చేసరికి వినాయకుడు, శివయ్య స్వామి, పక్కనే అమ్మవారు, అమ్మవారు ఎదురుగానే నవగ్రహాలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఈ టెంపుల్ బయట సైడే నాగవయ్య స్వామి పుట్ట అవన్నీ ఉన్నాయి. మేమైతే ఇంకా దర్శనం చేసుకుని బయటకు వచ్చాము. ఇంకా ఆకలేస్తుందని రెస్టారెంట్కి వచ్చాము. మా పిల్లలకైతే సాస్ చాలా ఇష్టం. సో ఇద్దరు చెరో బాటిల్ పట్టుకున్నారు. మేమైతే chicken biryani, tandoori chicken order order ఇచ్చుకున్నాం friends. ఫైనల్గా వచ్చేసింది. మా పాప అయితే స్పైసీ తినలేకపోతుంది. సో తన కోసం మేము బటర్ నాన్ ఆర్డర్ ఇచ్చాము. సో తను అది తింటుంది. మా వాడు వచ్చేసరికి గుంటూరు కారం ఎంజాయ్ గుంటూరు కారం సాంగ్ ఎంజాయ్ చేసుకుంటా తింటున్నాడు. సో మా మ్యారేజ్ యానివర్సరీ ఫైనల్గా ఇలా జరిగింది ఫ్రెండ్స్. మీకు గనక ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you.